పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది నవంబర్ నెల రెండవ తారీఖు. ప్రతి సంవత్సరం నవంబర్ రెండవ తారీఖున విశ్వశ్రీ సభ సకల ఆత్మల మహోత్సవాన్ని కొనియాడుచున్నది. ఈ పండుగలో మనం ప్రత్యేక విధంగా ప్రభువునందు నిద్రించిన వారందరినీ ప్రేమతో గుర్తు తెచ్చుకుని వారి కోసం ప్రత్యేక విధంగా ప్రార్థనలు చేయటం, వారి కోసం ప్రత్యేక విధంగా బలి పూజలను సమర్పించటం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రత్యేక విధంగా ఎందుకు మనం చనిపోయినటువంటి వారిని ప్రేమతో గుర్తు చేసుకుంటూ ప్రేమతో వారి ఆత్మల కోసం ప్రార్థన చేస్తున్నాము అన్న విషయాన్ని కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక పాపగారి యొక్క తాతగారు చనిపోయాడు. ఆ పాప ప్రతిరోజు ఒక పుష్పాన్ని తీసుకొచ్చి తన తాతగారి ఫోటో దగ్గర పెట్టి తాతగారిని ముద్దాడి, తాతగారు గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళేది. ఇలా చాలా నెలలు గడిచాయి. ఒక రోజున ఆ పాప యొక్క తండ్రి ఆ పాపను ఇలా అడిగాడు, అమ్మా, తాతగారు చనిపోయి చాలా నెలలు అయింది కదా, అయినా నువ్వెందుకు ప్రతిరోజు ఒక పుష్పాన్ని తీసుకొచ్చి తాతగారి ఫోటో దగ్గర పెట్టి తాతగారిని ముద్దాడి నీవు గుడ్ నైట్ చెప్తున్నావు అని అడిగాడు. అందుకు ఆ పాప తన తండ్రితో, నాన్నగారు, తాతగారు చనిపోయి చాలా రోజులు చాలా నెలలు అయినా తాతగారు మన కంటికి కనిపించకపోయినా, తాతగారు మన నుండి దూరంగా వెళ్ళిపోయినా తాతగారి మీద ఉన్నటువంటి ప్రేమ తగ్గిపోదు కదా, తాతగారితో ఉన్నటువంటి మన బంధం తెగిపోదు కదా. అందుకనే తాతగారితో నాకున్నటువంటి బంధం బట్టి, తాతగారి పట్ల నాకున్నటువంటి ప్రేమను బట్టి ప్రతిరోజు ఒక పుష్పాన్ని తీసుకుని వచ్చి తాతగారి ఫోటో దగ్గర పెట్టి తాతగారిని ముద్దాడి నేను గుడ్ నైట్ చెప్తున్నాను అని చెప్పింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు సకల ఆత్మలను లేదా ప్రభునందు నిద్రించినటువంటి ప్రతి ఆత్మను, ప్రతి వ్యక్తిని మనం గుర్తుకు తెచ్చుకుని, ప్రేమతో గుర్తుకు తెచ్చుకుని, ప్రేమతో వారి కొరకు మనం ప్రార్థనలు చేస్తున్నాం. ప్రభునందు నిద్రించినటువంటి వారు మన బంధువులైనా, మన మిత్రులైనా, మన యొక్క సంఘ బిడ్డలైనా వారిని గుర్తు తెచ్చుకుని ప్రార్థన చేయటం అనేది వారి పట్ల మనకున్నటువంటి ఆ ప్రేమ ప్రార్థనగా కార్యరూపం దాలుస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చనిపోయిన వారి కోసం ప్రత్యేకమైన ప్రార్థన చేయటానికి తల్లి శ్రీసభ చాలా ప్రత్యేకతను చూపిస్తుంది. ప్రతిరోజు దివ్య బలి పూజలో మరణించినటువంటి వారిని మూడు సార్లు తల్లి శ్రీసభ గుర్తుపెట్టుకుంటుంది. అంటే మరణించినటువంటి వారి కోసం ప్రార్థన చేయటం అనేటువంటిది, వారిని ప్రేమతో గుర్తుపెట్టుకోవటం అనేటువంటిది తల్లి శ్రీసభ ఎంత ప్రత్యేక స్థానాన్ని ఇస్తుందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం ఎందుకు మరణించినటువంటి వ్యక్తుల కోసం ప్రార్థనలు చేస్తున్నామో అన్న విషయాన్ని మనము ఐదు విషయాల ద్వారా మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, చనిపోయిన వారి కోసం ఎందుకు మనం ప్రార్థనలు చేస్తున్నాము అంటే, చనిపోయినటువంటి వారి పట్ల మన యొక్క ప్రేమ నశించలేదు, అంతమొందలేదు, చనిపోలేదు అని చెప్పటానికి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గమనిద్దాం.
బిడ్డ చనిపోతే బిడ్డ చనిపోయాడు కదా అని చెప్పి ఆ ఒక్క రోజుతోనో రెండు రోజులతోనో ఒక వారంతోనో రెండు వారాలతోనో తల్లి బిడ్డను మరిచిపోదు. తల్లి బిడ్డను నిత్యము కూడా జ్ఞాపకం చేసుకుంటుంది. ఎందుకంటే ఆ తల్లికి ఆ బిడ్డతో ఉన్నటువంటి బంధం అలాంటిది. ఆ బంధం, ఆ సంబంధం, ఆ ప్రేమ మరణముతో అంతం కాదు. అందుకని తల్లి చనిపోయినటువంటి బిడ్డను ఇంకా బాగా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ప్రత్యేక విధంగా ఈ నవంబర్ నెల రెండవ తారీఖున చనిపోయినటువంటి వారి కోసం మనం ఎందుకు ప్రార్థన చేస్తున్నామంటే, వారితో మనకున్న బంధం అంతమొందలేదు, వారి పట్ల మనకున్నటువంటి ప్రేమ నశించలేదు, వారి పట్ల మనకున్నటువంటి ప్రేమ ఈ ప్రార్థన రూపములో క్రియ రూపముగా అది ప్రదర్శించబడుతుంది అని చెప్పటానికి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక బాబు వాళ్ళ నాన్నని ఇలా అడిగాడు, నానా, ఎందుకు మనం నానమ్మ సమాధి వద్ద మనము కొవ్వొత్తులు వెలిగిస్తూ ఉన్నాము? నానమ్మ ఫోటో దగ్గర మనం ఎందుకు కొవ్వొత్తులు వెలిగిస్తున్నాము? నానమ్మ చనిపోయి చాలా కాలమైంది కదా అని అడిగాడు. అప్పుడు ఆ తండ్రి తన కుమారునితో, నానా, నానమ్మ చనిపోయి చాలా రోజులై ఉండొచ్చు, చాలా కాలం అయి ఉండొచ్చు, కానీ నానమ్మ పట్ల మనకున్నటువంటి ప్రేమ తగ్గిపోలేదు. మరణముతో నానమ్మ మన నుండి దూరం కాలేదు. నానమ్మ మనతో నిత్యము ఉంటుంది. నానమ్మ పట్ల మన ప్రేమ ఇలాగే ఎప్పుడు ఉంటుంది అని చెప్పటానికి ఈ కొవ్వొత్తు ఎలాగైతే వెలుగుతూ ఉందో మన ప్రేమ కూడా అలాగే వెలుగుతుంది అని చెప్పటానికి ఈ కొవ్వొత్తిని మనం వెలుగుస్తూ ఉంటాము అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చనిపోయిన వారిని జ్ఞాపకం చేసుకోవటం, చనిపోయిన వారి పట్ల మనకున్న ప్రేమను ప్రార్థన అనే క్రియ రూపంలో చూపించటం మనకు ధన్యత, మనకు దీవెన. అందుకనే మరణించిన వారిని ప్రేమతో గుర్తుపెట్టుకుందాం. మరణించిన వారి కొరకు ప్రేమతో ప్రార్థనలు చేద్దాం. ఈ విషయాన్ని కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనకు తెలియజేస్తుంది. చనిపోయిన వారి కోసం మనం ఎందుకు ప్రార్థనలు చేస్తాము అంటే, చనిపోయిన వారందరూ పరిశుద్ధులు కాదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పరలోకము పవిత్ర స్థలము. ఆ పరలోకములో ప్రవేశించాలంటే మరణించిన వారు పవిత్రులుగా ఉండాలి. అలా మరణించిన వారందరూ కూడా పరిశుద్ధులు, పవిత్రులు కాకపోవచ్చు. అలా పరిశుద్ధులు పవిత్రులు కానటువంటి వారు పరిశుద్ధతను సంపాదించుకోవాలి. ఆ పరిశుద్ధతను సంపాదించుకోవటానికి వారిలో ఉన్న పాపం అడ్డుగా ఉంటుంది. అందుకనే ఈ రోజున మనం చనిపోయిన వారి కోసం ప్రార్థనలు చేస్తాము. ప్రార్థనకు వ్యక్తితో కానీ, స్థలముతో కానీ, సమయముతో కానీ సంబంధము లేదు కనుక మనం చేసే ప్రార్థనల వలన ఈ పరిశుద్ధత లేనటువంటి వారు, వారి పాపముల నుండి శుద్ధిని పొందవలసినటువంటి వారు ఆ పరిశుద్ధతను, ఆ శుద్ధీకరణను పొందుతారు. ఈ శుద్ధీకరణ పొందేటువంటి స్థలాన్ని మనము ఉత్తరించు ఆత్మల స్థలము అని అంటాము. ఈ ఉత్తరించు ఆత్మల స్థలములో ఈ పరిశుద్ధత లేనటువంటి వారు మన ప్రార్థన సాయం వలన దేవుడు వారి పైన కరుణ చూపి వారి పాపము నుండి వారిని శుద్ధి చేస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గమనిద్దాం. బంగారానికి మలినము అంటినప్పుడు కంసాలి ఆ బంగారాన్ని పుటములు వేసి అంటినటువంటి ఆ మలినాన్ని తొలగించి దానికి ఆ మెరుపు వచ్చే విధంగా కాలుస్తాడు. అలాగే ఈ ఉత్తరించు ఆత్మల స్థలములో మనం చేసే ప్రార్థనల వలన ఈ వ్యక్తులు శుద్ధీకరించబడి మోక్షానికి తీసుకుని పోబడతారు. అందుకని మనం చనిపోయిన వారి కోసం ఆ శుద్ధీకరణను ప్రసాదించమని ప్రార్థనలు చేస్తున్నాము. నెంబర్ త్రీ, చనిపోయిన వారి కోసం మనం ఎందుకు ప్రార్థనలు చేస్తున్నాము అంటే, మనం చేస్తూ ఉన్నటువంటి ప్రార్థనల వలన చనిపోయినటువంటి వారిలో నిరీక్షణ కలుగుతూ ఉంది. మనం చేస్తున్నటువంటి ప్రార్థన వలన చనిపోయినటువంటి వారు వారి పాపముల నుండి సంపూర్ణమైనటువంటి స్వస్థతను వారు పొందుతారు. అందుకని సంవత్సరం అంతా కూడా, మరి ముఖ్యంగా ఈ నవంబర్ నెలలో చనిపోయిన వారి కోసం మనం ప్రార్థన చేస్తాం. చనిపోయిన వారి కోసం బలి పూజలు పెట్టిస్తూ ఉంటాం. చనిపోయిన వారి కోసం పుణ్యక్రియలు చేస్తాం. చనిపోయిన వారి కోసం దాన ధర్మాలు చేస్తాం. కనుక మనం చేసే ప్రార్థనలు, మనం పెట్టించే బలి పూజలు, మనం చేసే పుణ్యక్రియలు, మనం చేసేటువంటి దాన ధర్మాలు ఈ వ్యక్తులు పరలోక రాజ్యం చేరటానికి ఇవి అన్నీ కూడా ఓ చక్కటి వంతెనగా వారికి ఉపయోగపడతాయి. అందుకని మనం చనిపోయిన వారి కోసం ప్రత్యేక విధంగా ప్రార్థన చేయాలి. చనిపోయిన వారిని నిత్యము కూడా ప్రేమతో గుర్తుపెట్టుకోవాలి. యాకోబు గారు రాసిన లేఖ ఐదవ అధ్యాయము పదహారవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ ఫోర్, చనిపోయిన వారి కోసం ఎందుకు మనం ప్రార్థనలు చేస్తామంటే, ఒక రోజున మనం కూడా చనిపోతాం కాబట్టి మనకు కూడా ఈ ప్రార్థన సహాయం అవసరము. అందుకని ఇప్పుడు మనం ఏ వ్యక్తుల కోసమైతే ప్రార్థన చేస్తున్నామో ఆ వ్యక్తులు ఒకవేళ మోక్షానికి వెళ్ళినట్లయితే వారు మనకి సహాయం చేస్తారు. ఏ వ్యక్తుల కోసమైతే ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నామో మన ప్రార్థన చూసిన వ్యక్తులు మన కోసం మనం చనిపోయిన తర్వాత ప్రార్థన చేస్తారు. అందుకని మనం చనిపోయిన వారి కోసం ప్రార్థనలు చేయాలి, బలి పూజలు పెట్టించాలి, పుణ్యక్రియలు చేయాలి, దాన ధర్మములు చేయాలి. నెంబర్ ఫైవ్, ఎందుకు మనం చనిపోయిన వారి కోసం ప్రార్థన చేస్తామంటే యేసు ప్రభుని పునరుత్థానమందు మనకు విశ్వాసం ఉంది కాబట్టి. యేసుక్రీస్తు ప్రభు కూడా చనిపోయి మరణం మీద విజయాన్ని సాధించాడు కాబట్టి చనిపోయిన వారి కోసం మన ప్రార్థనలు చేస్తాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము చనిపోయినటువంటి వారి కోసం ప్రార్థన చేయటం ద్వారా వారికి పునరుత్థానం కలుగుతుంది అనేటువంటి నమ్మకాన్ని మనం వ్యక్తం చేస్తున్నాం. మనము కూడా చనిపోయినప్పుడు మనం కూడా పునరుత్థానం అవుతామని యేసుక్రీస్తు ప్రభుని పునరుత్థానమందు విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాం. ఒక రోజున ఒక వ్యక్తి ఒక క్రైస్తవుణ్ణి ఇలా అడిగాడు, నీకు ఎందుకని మరణం అంటే భయము లేదు అని. అప్పుడు ఆ వ్యక్తి ఇలా చెప్పాడు, నేను ఒక రైతుని, నేను అనేక విత్తనాలు వెదజల్లుతూ ఉంటాను, విత్తనాలు నాటుతూ ఉంటాను. నేను నాటినటువంటి విత్తనం భూమిలో చనిపోతుంది. చనిపోయినటువంటి ఆ విత్తనం కొద్ది రోజులకి మొలకెత్తుతుంది, కొంతకాలానికి పెద్ద వృక్షముగా మారుతుంది. అలాగే క్రైస్తవుడిగా నేను ఈ భూలోకంలో చనిపోయినప్పటికీ యేసుక్రీస్తునందు నాకున్నటువంటి నమ్మకం, విశ్వాసం వలన మరలా నేను నా మరణము నుండి లేవనెత్తబడతాను, పునరుత్థానమవుతాను, నా సమాధి కూడా ఖాళీ అవుతుంది. అందుకని మరణం అంటే నాకు భయము లేదు అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చనిపోయినటువంటి వారి కోసం మనం ప్రార్థన చేయటం ద్వారా మరణం శాశ్వతం కాదు అని, పునరుత్థానము శాశ్వతమని, ఈ లోకము శాశ్వతం కాదని, పరలోకమే శాశ్వతమని, దాన్ని ప్రసాదించేవాడు క్రీస్తే అని, ఆ క్రీస్తే మరణాన్ని జయించి పునరుత్థానమయ్యాడని, ఆ పునరుత్థానమందు మనకు నమ్మకం ఉందని ప్రకటిస్తూ ఉన్నాం. ఈ ఐదు కారణాల చేత ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము మరణించినటువంటి వారి కోసం ప్రార్థనలు చేద్దాం. మరణించినటువంటి వారిని ప్రేమతో గుర్తుపెట్టుకుందాం. ఆ ఆత్మలకు మోక్ష ప్రాప్తిని దయచేయమని పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు హస్తాల్లోనికి వారిని అప్పగిద్దాం. ఆ ప్రభు మరణించినటువంటి వారి ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేసి మోక్ష భాగ్యాన్ని ప్రసాదించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.